Hi viewers, welcome to Filmibeat. దసరాకి వచ్చిన కాంతార చాప్టర్ 1 సినిమా సత్తా చాటింది. కానీ ధనుష్ ఇడ్లీ కొట్టు సినిమా తెలుగులో ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. ఇక విజయదశమి హాలిడేస్ పూర్తవడంతో ఇప్పుడు అందరూ దివాళీ సీజన్ పై కన్నేశారు. ఈ ఏడాది దీపావళి పండక్కి 4 సినిమాలు రాబోతున్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ 4 చిత్రాలతో నలుగురు కొత్త దర్శకులు ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నారు. అయితే ఈ వరుసలో ముందుగా Mithra Mandali సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్టోబర్ 16న రిలీజ్ కాబోతున్న ఈ సినిమాలో ప్రియదర్శి, Niharika NM హీరో హీరోయిన్లుగా నటించారు. బీవీ వర్క్స్ బ్యానర్ పై బన్నీవాస్ సమర్పణలో కళ్యాణ్ మంతెన, భానుప్రతాప, Vijayender రెడ్డి తీగల ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాతో Vijayender రెడ్డి అనే కొత్త దర్శకుడు పరిచయం కాబోతున్నారు. ఇక Siddhu Jonnalagadda హీరోగా, Srinidhi Shetty, Raashi Khanna హీరోయిన్లుగా నటించిన తాజా చిత్రం తెలుసు కదా. మిరాయి లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి వస్తోన్న సినిమా ఇది. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ ఈ సినిమాను నిర్మించారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా అక్టోబర్ 17న గ్రాండ్ గా విడుదల కానుంది. ఈ సినిమాతో ప్రముఖ స్టైలిష్ Neeraja Kona డైరెక్టర్ గా ఇంట్రడ్యూస్ అవుతున్నారు. ఇక లవ్ టుడే, డ్రాగన్ సినిమాలతో తెలుగు ఆడియన్స్ ని ఆకట్టుకున్న తమిళ హీరో Pradeep Ranganathan ఇప్పుడు డ్యూడ్ చిత్రంతో వస్తున్నారు. ఇందులో ప్రేమలు ఫేమ్ మమితా బైజు హీరోయిన్ గా నటించగా DJ Tillu beauty Neha Shetty special character play చేస్తున్నారు. Mythri Movie Makers బ్యానర్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. అక్టోబర్ 17న తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది. ఈ సినిమాతో Keerthiswaran అనే ఒక కొత్త డైరెక్టర్ పరిచయం అవుతున్నారు. ఇక Kiran Abbavaram హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ K Ramp. దీంట్లో యుక్తి తరేజా హీరోయిన్ గా నటించగా ఒకప్పటి హీరోయిన్ గా నటించిన కామ్నా జెఠ్మలాని ఈ సినిమాలో ఒక స్పెషల్ రోల్ తో రీ ఎంట్రీ ఇస్తున్నారు. హాస్య మూవీస్, రుద్రామ్ సెల్యులాయిడ్ బ్యానర్లపై రాజేష్ దండా, శివా బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అక్టోబర్ 18న గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ ప్లాన్ చేశారు. ఈ చిత్రంతో Jains Nani అనే కొత్త కుర్రాడు డైరెక్టర్ గా ఇంట్రడ్యూస్ అవుతున్నారు. ఇలా దీపావళి వీకెండ్ లో తెలుసు కదా, K Ramp, డ్యూడ్, Mithra Mandali వంటి 4 సినిమాలు థియేటర్లలోకి వస్తుంటే Neeraja Kona, Jains Nani, Keerthiswaran, Vijayender వంటి నలుగురు కొత్త దర్శకులు పరిచయం అవుతున్నారు. ఇప్పటికే 4 చిత్రాలు ప్రచార కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉన్నాయి. ప్రమోషనల్ కంటెంట్ తో జనాలను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ దివాళీకి ఏ సినిమా బిగ్ బ్లాస్ట్ అవుతుందో చూద్దాం.